A P C M Chandrababu సొంత నియోజకవర్గంలో దారుణం చోటు చేసుకుంది. అప్పు తీర్చలేదని చెప్పి ఓ మహిళను చెట్టు కట్టేసి వేధించారు. తల్లిని చెట్టు కట్టేస్తుంటే ఆమె పిల్లలు గుక్కపెట్టి ఏడవడం అందరినీ కదిలిస్తోంది. నీ భర్త వచ్చి అప్పు డబ్బులు తిరిగి చెల్లించి నిన్ను విడిపించుకోవాలి, లేకపోతే నీ సంగతి చూస్తామంటూ ఆమెను సాటి మహిళలు సైతం కర్రలతో దాడి చేసి కొట్టడం సంచలనంగా మారింది. ఈ అవమానవీయ ఘటన సీఎం చంద్రబాబు సొంత నియోజకవర్గం కుప్పంలో జరగడం విమర్శలకు తావిస్తోంది. తోటి మహిళలే సాటి మహిళ అని చూడకుండా పిల్లలు గుక్కపట్టి ఏడుస్తున్నా కనికరం లేకుండా వ్యవహరించడం ఇప్పుడు సోషల్ మీడియాలో వైరల్గా మారింది. ఈ ఘటనపై నెటిజన్లు భిన్నంగా కామెంట్స్ చేస్తున్నారు. ఇందుకు సంబంధించి వివరాలు ఇలా ఉన్నాయి. కుప్పం మండలం నారాయణపురం గ్రామానికి చెందిన తిమ్మరాయప్ప, శిరీష దంపతులు. భర్త తిమ్మరాయప్ప అదే గ్రామానికి చెందిన మునికన్నప్ప వద్ద మూడు సంవత్సరాల క్రితం ఎనభై వేల రూపాయలు అప్పు తీసుకున్నాడు. అప్పు తీర్చాలని ఒత్తిడి పెరగడంతో తిమ్మరాయప్ప మనస్తాపంతో ఊరిని వదిలేసి వెళ్లిపోయాడు. ప్రస్తుతం ఊర్లో భార్య శిరీష, ఇద్దరు పిల్లలున్నారు. తిమ్మరాయప్ప చేసిన అప్పులను కూలి పనులు చేస్తూ తీరుస్తోంది శిరీష. ఆపై మిగిలిన సొమ్ముతో పిల్లలను పోషిస్తోంది. అయితే ఈ క్రమంలో రోడ్డుపై వెడుతుండగా సకాలంలో అప్పు ఎందుకు చెల్లించడం లేదంటూ శిరీషపై అసభ్యంగా ప్రవర్తించారు మునికన్నప్ప కుటుంబ సభ్యులు. తన అప్పు డబ్బులు ఇవ్వకపోతే తీవ్ర పరిణామాలుంటాయని మునికన్నప్ప బెదిరింపులకు పాల్పడ్డాడు. అంతటితో ఆగకుండా శిరీషను బలవంతంగా తీసుకెళ్లి వేప చెట్టుకు తాడుతో కట్టేశాడు. దీంతో అక్కడున్న ఇతర కుటుంబ సభ్యులు శిరీషపై దాడిని చేయడం కనిపించింది. తల్లిని కట్టేసి కొడుతుండడంతో పిల్లలు ఇద్దరూ బోరున విలపించారు. అయినా వారు కనికరించలేదు. అయితే అక్కడ ఉన్నవారు ఈ వీడియోను తీసి సోషల్ మీడియాలో షేర్ చేశారు. శిరీష పరిస్థితిని చూసి అందరూ బాధపడ్డారు. ఇది పోలీస్ అధికారుల దృష్టికి వెళ్లడంతో వారు సీరియస్గా స్పందించారు. తక్షణం రంగంలోకి దిగి నిందితులను అదుపులోకి తీసుకున్నారు. సీఎం చంద్రబాబు సొంత నియోజకవర్గం కావడంతో ఈ ఘటన తీవ్రంగా వైరలైంది. ముఖ్యమంత్రి కార్యాలయం సైతం ఆరా తీసినట్టు తెలుస్తోంది. అయితే రుణ యాప్లు ప్రైవేట్ వ్యాపారుల ఆగడాలు పెచ్చుమీరుతుండడం ఆందోళన కలిగిస్తోంది. కాగా ఈ వీడియోను Y S R Congress party social media viral చేస్తోంది.